Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో, అనగా రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా మరో 4 రోజుల్లోగా ఈ ఒక్కటైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ చేసుకోకపోతే ఏమవుతుందని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే మీ యొక్క కార్డు రద్దు అవుతుంది. అలాగే వచ్చే నెలకు సంబంధించినటువంటి ఏదైతే రేషన్ ఉందో ఆ రేషన్ కూడా అయితే వేయరండి. అయితే మనం ఏమేమి చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో కూడా అయితే లింక్ అనేది ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు మొబైల్ ఫోన్లో అయితే చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి మరో 4 రోజుల్లోగా అయితే మనకు ప్రభుత్వం అయితే ఈ గడువునైతే ఇచ్చారు. సో ఈ 4 రోజుల్లో మీరు తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డులకు ఏమేమి చేసుకోవాలంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ekyc అయితే చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే సూచించారు. అయితే ఇది మన దేశవ్యాప్తంగా అయితే ekyc అయితే చేసుకోవాలని చెప్పేసి, అలాగే బోగస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ బోగస్ కార్డులను ఏరివేసే దానికి సంబంధించి ఈ ekyc కొత్త రూల్ అనేది తీసుకువచ్చారు. సో ఈ రూల్ ద్వారా ఏంటంటే మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ekyc ఎలా చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి కనుక మీరు ekyc చేసుకోవచ్చు తెలిసి ఉంటే కనుక. ఒకవేళ మీకు ekyc చేసుకోవడం ఆన్లైన్లో చేసుకోవడం తెలియదు, అలాంటప్పుడు మీరు తప్పనిసరిగా మీరు రేషన్ ఎక్కడైతే తీసుకుంటున్నారో రేషన్ షాపులు అక్కడికి వెళ్ళండి. సో వెళ్ళినట్లయితే కనుక వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ అయితే ఉందండి, ఎవరెవరు ekyc చేసుకోలేదు, ఎవరెవరు ekyc చేసుకున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ అనేది వాళ్ళైతే కేటగిరీ వైజ్ అయితే ఉంది. సో ఆ లిస్ట్లో మీరు చెక్ చేసుకోండి, మీ యొక్క పేరు అనేది దాంట్లో ఆ లిస్ట్లో ఉందా లేదని చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో లేకపోతే కనుక మీరు ekyc already చేసుకున్నారని చెప్పేసి అర్థము. మీరు ekyc అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ లిస్టులో పేరు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ekyc వాళ్ళే చేస్తారండి. మీ యొక్క ఫ్యామిలీలో అనగా మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అందరినీ తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడికి తీసుకు వెళ్తే కనుక వాళ్ళ దగ్గర ఒక ఈపోస్ యంత్రం ఉంటుంది. సో దాంట్లో మీ యొక్క బయోమెట్రిక్ అనగా మన యొక్క వేలి ముద్రలు అనేది వేసి మీరు ekyc అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ekyc చేసుకుంటేనే సో ఇప్పుడు ప్రజెంట్ రేషన్ కార్డులో ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు లేరని చెప్పేసి ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది. సో ఎవరైతే లేరో వారి యొక్క పేర్లు ఆటోమేటిక్గా అయితే తొలగిస్తారు, ఎవరైతే ఉన్నారో వారి పేర్లు అనేది సో అలాగే ఉంచుతారు. సో దీని ద్వారా ఏంటంటే వారికి అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, వారికి అందేటటువంటి పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు కానివ్వచ్చు, అన్నీ అందుతాయండి. ఒకవేళ వ్యక్తి లేకపోతే కనుక వారి యొక్క పేరు అనేది తొలగించడం అయితే జరుగుతుంది. సో వారికి నెక్స్ట్ మంత్ అనేది వారి యొక్క పేరు పైన రేషన్ అనేది రాదు. సో వారికి సంబంధించినటువంటి బెనిఫిట్ అనేది ఏమీ రాదండి. సో ప్రతి ఒక్కరూ ekyc చేసుకోండి. ఒకవేళ మేము చేసుకుంటే మా యొక్క కార్డులో ఉన్నటువంటి వ్యక్తులు తొలగించబడతారని చెప్పేసి చాలామంది ఏంటంటే ekyc చేసుకోరు. లేని వారు అంటే కొంతమంది చనిపోయి ఉంటారు. సో వారి యొక్క పేర్లు అనేది రిమూవ్ చేసేస్తే మాకు రేషన్ అనేది వారి పేరు మీద అయితే రాదని చెప్పేసి చాలామంది ఆ రేషన్ కార్డుకి సంబంధించి ekyc అయితే చేసుకోరు. అలా ఎవరైతే చేసుకోకుండా ఉంటారో వారి యొక్క కార్డులు అనేది డైరెక్ట్గా రద్దు అవుతాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే మనకు 4 రోజులు అనగా ఏప్రిల్ 30వ తేదీ వరకు అయితే గడుపుతే ఉంది. సో ఎవరైనా చేసుకుని వారు ఉంటే కనుక తప్పనిసరిగా రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి చేసుకోండి. అలాగే మీరు ఆన్లైన్లో తెలిసి ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా కూడా చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ కాబట్టి తప్పనిసరిగా వేరే వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.